Welcome to my channel Madhu Maths Hub. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ టెట్ రెండు వేల ఇరవై ఐదు సో పదకొండు పన్నెండు ఇరవై ఐదు సో AFTERNOON SESSION జరిగిన కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత కొంతమంది మనకి ప్రశ్నలు చెప్పడం ద్వారా అది నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఖచ్చితంగా మన వీడియో నచ్చితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ క్వశ్చన్, పది మంది ఒక పనిని పదిహేను రోజుల్లో చేస్తారు. వారిలో చూడండి నలుగురు వెళ్ళిపోయారంట. పని ప్రారంభంలో అన్నాడు, స్టార్టింగ్లోనే, అంటే వర్క్ స్టార్ట్ అవ్వకముందే నలుగురు వెళ్ళిపోయారు. అయినా మిగిలిన వారు ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు? సో ఇది ఖచ్చితంగా ఇది అర్థమెటిక్ అంకగణితం అనే టాపిక్లో అనుపాతం, విలోమానుపాతం, మిశ్రమానుపాతం అని ఉంటుందండి ఎయిత్ క్లాస్లో మనకి. అందులో విలోమానుపాతం విలోమానుపాతం ఆ టాపిక్కి సంబంధించిన క్వశ్చన్ చూడండి. మనుషుల సంఖ్య డేస్, రోజుల సంఖ్య, ఈ ఒక్కదానికి ఒకటి ఎల్లప్పుడూ ఎలా ఉంటాయంటే విలోమానుపాతంలో ఉంటాయండి ఒకదానికొకటి. అంటే మనుషుల సంఖ్య పెరిగితే రోజుల సంఖ్య తగ్గుద్ది, మనుషుల సంఖ్య తగ్గితే రోజుల సంఖ్య పెరుగుతుందండి. అంటే చూడండి, M is inversely proportional to D అని రాస్తామండి. దీన్ని తీసేస్తే M is equal to constant K by D అని రాస్తామండి. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే K is equal to M D. మొదటి సందర్భంలో కేని ఎం వన్ డి వన్ అని తీసుకోవచ్చు, రెండవ సందర్భంలో కేని ఎం టూ డి టూ అని తీసుకోవచ్చు. ఇవి రెండు కే కాబట్టి M one D one is equal to M two D two. Condition very very important. ఇది తెలిస్తే సెకండ్లో మనం ఆన్సర్ చేసేయచ్చండి. అదేవిధంగా చెప్తున్నాను, స్పీడు అంటే టైము, ఇవి కూడా ఒకదానికి ఒకటి విలోమానుపాతం అండి. ఇవి కూడా రెండు కూడా, అంటే S one T one is equal to S two T two, same ఇదే ప్రాసెస్లో వస్తుంది. ఇంకా డైరెక్ట్గా చేసేస్తాం చూడండి. ఎం వన్ ఇది ఇది చూడండి డి వన్, ఇక్కడ నలుగురు తగ్గిపోయారంట పదిలో, అంటే ఆరు అవుతుందండి. ఇక్కడ ఎం టూ డి టూ ఎంత అని అడుగుతున్నాడు, డి టూ ఎంత అని అడుగుతున్నాడు. ఇంకా అప్లై చేద్దాం చూడండి. ఎం వన్ అంటే పది ఇంటూ డి వన్ అంటే fifteen is equal to M two జాగ్రత్త చూడండి, నలుగురు వెళ్ళిపోయారు స్టార్టింగ్లో, అంటే పది మంది ఉండేవాళ్ళు నలుగురు వెళ్ళిపోయారు అంటే సిక్స్. సో డి టూ కనుక్కోవాలి. సో ఇంటూ సిక్స్ ఇటు వెళ్తే బై అవుతుందండి, అంటే పది ఇంటూ పదిహేను by six is equal to D two. చూడండి, టూ టేబుల్ త్రీ టైమ్స్, ఇక్కడ ఫైవ్ టైమ్స్, త్రీ ఇందులో five times. So five five జా ఎంత అంటే ట్వంటీ ఫైవ్. అంటే ఎన్ని రోజుల్లో చేస్తారంటే ఇరవై ఐదు రోజుల్లో చేస్తారండి. సింపుల్ క్వశ్చన్, ఇదంతా మీ కాన్సెప్ట్ చెప్పాను నేను. డైరెక్ట్గా ఈ పాయింట్ గుర్తుంటే సెకండ్లో అయిపోద్ది answer. So first question answer.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, రాంబస్లోని కర్ణాల పొడవులు పది సెంటీమీటర్లు ఇరవై నాలుగు సెంటీమీటర్లు అయినా దాని భుజం పొడవు ఎంత? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనకి రెండు కర్ణాలు ఇచ్చి రాంబస్ వైశాల్యం of D one D two అడిగే రోజులు పోయాయి ఎప్పుడో. అంటే రెండు కర్ణాలు ఇచ్చి భుజమన్న అడుగుతాడు, లేదంటే చుట్టుకొలతని అడుగుతాడు. చూడండి ఇప్పుడు మనం భుజం ఎంత అని అడిగాడు అంటే టెట్లోనే మంచి స్టాండర్డ్ క్వశ్చన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే సేమ్ తెలంగాణ టెట్ లాగా మన టెట్లో కూడా సో మంచి స్టాండర్డ్ క్వశ్చన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఓకేనా? సో చూడండి దీని సింపుల్ సొల్యూషన్. రాంబస్ అంటే నాలుగు భుజాలు సమానంగా ఉంటాయి, కర్ణాలు అసమానంగా ఉంటాయండి. నాలుగు భుజాలు సమానంగా ఉంటాయి కానీ కర్ణాలు అసమానంగా ఉంటాయి. దీన్నే రాంబస్ అంటారు. రాంబస్ కర్ణాలు పరస్పరం లంబ సమద్విఖండన చేసుకుంటాయండి ఒకదానికొకటి. ఓకేనా? ఇప్పుడు చూడండి ఒకసారి ఏమంటున్నాడంటే ఇదిగోండి మొదటి కర్ణం డి వన్ అనుకోండి, దీన్ని డి వన్ ఎంత ఇచ్చాడంటే టెన్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. ఇది రెండవ కర్ణం డి టూ, మన ఇష్టం ఏదైనా అనుకోవచ్చు, ఇది ఇరవై నాలుగు సెంటీమీటర్. ఓకేనా? చూడండి దీనికి డైరెక్ట్ ఫార్ములా ఉంటుంది, షార్ట్ కట్ ఉంటుంది. ఓకేనా? నేను మొత్తం దీని కాన్సెప్ట్ అంతా నా ఆన్లైన్ క్లాసెస్లో చెప్పానండి మ్యాథ్స్, బట్ ఇక్కడ నేను చెప్పను. సో డైరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. దీనికి సూత్రం ఎలా వచ్చింది? Half D one D two వైశాల్యం, చుట్టుకొలత అంటే అన్ని భుజాలు పొడవుల మొత్తం A plus A plus A four A వస్తుంది. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్, రాంబస్లో భుజం మరియు కర్ణాల మధ్య సంబంధం four A square is equal to D one square plus D two square. ఓకేనా? దాని నుంచి ఇదిగోండి వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ప్రూఫ్ మీకు ఎలా వచ్చింది అనేది నేను క్లాస్లో చెప్పానండి యాప్లో, ఇక్కడ చెప్పట్లేదు. ఇదిగోండి four A square is equal to D one square plus D two square. అప్పుడు A square is equal to D one square plus D two square by four అవుతుంది. ఏ కదా మనకి ఏ ఏ ఏ కావాలి, ఈ స్క్వేర్ అటు వెళ్ళిపోతే రూట్, అంటే square root of D one square plus D two square root four అంటే టూ. ఇది సూత్రం అండి భుజానికి. అంటే ఖచ్చితంగా మనకు సూత్రం తెలియాలి. ఇప్పుడు చూడండి A is equal to square root of D one అంటే టెన్ స్క్వేర్, డైరెక్ట్గా రాసేస్తున్నాండి వంద. డి టూ స్క్వేర్ అంటే ట్వంటీ ఫోర్ స్క్వేర్ ఐదు వందల డెబ్బై ఆరు బై రెండు, రెండు యాడ్ చేస్తే ఆరు వందల డెబ్బై ఆరు బై రెండు. సో రూట్ ఆరు వందల డెబ్బై ఆరు అంటే ఇరవై ఆరు. సో ఇరవై ఆరులో సగం ఎంత అంటే పదమూడు. ఇది ఆన్సర్. ఎప్పుడూ ఖచ్చితంగా సూత్రం గుర్తుండాలి. మరి మరి నేను నా క్లాస్లో సూత్రం లేకుండా చాలా ఈజీగా పైథాగరస్ త్రికాలు ఉపయోగించి చెప్పానండి. అదేంటంటే చూడు, ఇదిగోండి ఇక్కడ నాలుగు లంబకోణ త్రిభుజాలు ఏర్పడుతుంది కదా. ఇదిగోండి నేను ఈ షార్ట్ కట్ ఈ లంబకోణ త్రిభుజం తీసుకుంటున్నాను, very very important. For example లేదంటే ఇది ఏ బి సి డి, ఇది ఓ. ఇదిగోండి ఏఓడి అనే లంబకోణ త్రిభుజం తీసుకున్నాను. రాంబస్లో కర్ణాలు పరస్పరం సమద్విఖండన చేసుకుంటాయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఇది పది అనుకో, ఇది ఐదు, ఇది ఒక ఐదు, క్లియర్. ఇది ఇరవై నాలుగు కదా, ఇది ఓడి పన్నెండు, ఓబి పన్నెండు అవుతుంది. చూడండి ఇది లంబకోణ త్రిభుజం అన్నాం కదా, పైథాగరస్ త్రికాలు ఐదు పన్నెండు అయితే ఇది ఏమవుతుంది, పదమూడు అవ్వాలి. ఐదు పన్నెండు పదమూడు వచ్చేసింది ఆన్సర్.
అంటే ఇది ఐదు, ఇది పన్నెండు. మనకు భుజం అడిగాడు, ఇదిగోండి ఏ కావాలి కాబట్టి ఐదు పన్నెండు అంటే ఫైవ్ తాగేస్తే త్రికాలు పదమూడు కాబట్టి డైరెక్ట్ ఆన్సర్. అంటే రా వెరీ వెరీ ఇంపార్టెంట్ రాంబస్లో D one by two D two by two ఈ ఫార్మేట్లో ఉంటుందండి. మొదటి కర్ణంలో సగం, రెండవ కర్ణంలో సగం భుజం, ఈ ఫార్మేట్లో ఉంటుందన్నమాట. ఇదిగో బై సమ సమద్విఖండన అంటే సగం సమానంగా డివైడ్ చేస్తే ఇది ఐదు, ఇది పన్నెండు అయితే ఇది ఎంత అవ్వాలంటే ట్రిప్లెట్ ప్రకారం పదమూడు అవ్వాలి. సో ఇది అనమాట జస్ట్ సెకండ్లో చూసి ఆన్సర్ పెట్టవచ్చు అనమాట, పెన్నో పేపర్ లేకుండా. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఒక చతురస్రాకార తీగ పొడవు పది సెంటీమీటర్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో ఇది ఒక చతురస్రం అనుకోండి, ఇదిగోండి దీని తీగ పొడవు పది. దీన్ని ఏం చేశారు, దీర్ఘచతురస్రంగా ఉంచాడంటే దీన్ని ఇదిగోండి ఇలా దీన్ని ఏం చేశాడు, ఇలా దీర్ఘచతురస్రంగా ఉంచాడు. ఉంచినప్పుడు ఏమవుతుంది మనకి జనరల్గా దీని చుట్టుకొలత ఎంత ఉందో దీని చుట్టుకొలత సమానం అవ్వాలని. దీని చుట్టుకొలత సూత్రం చతురస్రం ఫోర్ ఇంటూ సైడ్ అంటే నాలుగు ఇంటూ పది, పి is equal to నలభై నలభై. దీని చుట్టుకొలత సూత్రం two into L plus B అని దీర్ఘచతురస్రం. ఎల్ అంటే వాడు ఇచ్చేసాడు, పి అంటే ఎంత, ఈ రెండు సమానమే కదా కాబట్టి నలభై రాసుకుంటాం. Two into twelve plus B అంటే పొడవు పన్నెండు అయితే వెడల్పు ఎంత అన్నాడు. సో టూ ఇందులో ట్వంటీ టైమ్స్ అండి. మనకి బి కావాలి కదా, ప్లస్ పన్నెండు ఇటు వచ్చేస్తే మైనస్ పన్నెండు తీసేస్తే ఎంత అంటే eight. B is equal to eight centimetres centimetres. Okay, next question అండి, ఇది కూడా ఎగ్జామ్లో ఇచ్చిందే. చూడండి వంద మిలియన్లు అనేది ఎన్ని పదివేలకు సమానమని అడిగాడు. చూడండి ఒకసారి వంద మిలియన్ కదా, వంద. చూడండి ఒక మిలియన్ అంటే పది లక్షలు. మీరు పవర్లోనే రాసుకోవచ్చు, టెన్ టు the power, లేదా జనరల్గా రాసుకోండి. చూడండి ఇదిగోండి వంద మిలియన్ అన్నాడు కాబట్టి ఒక మిలియన్ అంటే పది లక్షలు అండి, ఒక మిలియన్ అంటే పది లక్షలు. క్లియర్ కదా. చూడండి ఒక మిలియన్ అంటే పది లక్షలు. ఇప్పుడు దీన్ని దేనిలో కన్వర్ట్ చేయాలి, ఎన్ని పదివేలు అంటున్నాడు పది కాబట్టి చూడండి పదివేలు అంటే వన్ టూ త్రీ ఫోర్ ఇదే కదండి. చూడండి ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు అంటే ఇదిగోండి ఇక్కడ రెండు సున్నాలు, ఇక్కడ రెండు సున్నాలు, మొత్తం నాలుగు సున్నాలు తీస్తాం. ఇంకెంత ఉంది అప్పుడు చూడండి, ఇంకెంత ఉంది, నాలుగు సున్నాలు ఉన్నాయి. అంటే చూడండి ఎన్ని పదివేలకు సమానం అంటే పదివేలు పదివేలకు సమానం. అంటే వంద మిలియన్లు ఎన్ని పదివేలు అంటే పదివేల పదివేలు అని. అంటే ten thousand into ten thousand multiply చేస్తే వచ్చేదే వంద మిలియన్లు. కాబట్టి ఆన్సర్ ఎంత అంటే పదివేలు అండి. వంద మిలియన్లు అంటే ఎన్ని పదివేలు అంటే పదివేలు పదివేలు.
ఓకేనా? నెక్స్ట్ చూడండి, సింపుల్గా మిలియన్ అంటే పది లక్షలు రాసుకున్నాం, వంద మిలియన్ అన్నారు కాబట్టి వంద ఇంటూ దీన్ని పదివేల్లో చెప్పాలి కాబట్టి ఇక్కడ రెండు సున్నాలు రెండు సున్నాలు. సో పదివేలు అంటే నాలుగు సున్నాలు ఉంటాయి, తీసేస్తే మిగిలిన నాలుగు సున్నాలు ఉన్నాయి కాబట్టి ఒకటి పక్కన నాలుగు సున్నాలు అంటే ఆన్సర్ పదివేలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక స్తూపం ఎత్తు పద్నాలుగు సెంటీమీటర్లు అండి మరియు దాని ప్రక్కతల వైశాల్యం రెండు వందల అరవై నాలుగు సెంటీమీటర్లు చదరపు సెంటీమీటర్లు అయినా ఘన పరిమాణం ఎంత అని అడుగుతున్నాడు. ఖచ్చితంగా స్తూపం యొక్క ఫార్ములాస్ తెలిసి ఉండాలండి మనకి. సో మీకు మన యాప్లో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది చూడండి. జస్ట్ ఇది స్తూపం అనుకుంటే స్తూపం అనుకుంటే చూడండి, పైన క్రింద అంటే టాపు బాటమ్ సర్కిల్స్ ఉంటాయి. ఇది సెంటరు, ఇది రేడియస్ are, ఇది కూడా సెంటర్ రేడియస్. చూడండి, ఈ రెండు సెంటర్లను జాయిన్ చేస్తే వచ్చేది హైట్, ఈ రెండు సెంటర్లను జాయిన్ చేస్తే వచ్చేది హైట్. ఇప్పుడు స్తూపం యొక్క ప్రక్కతల వైశాల్యం కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా లేదా లేటరల్ సర్ఫేస్ ఏరియా అంట. ప్రక్కతల వైశాల్యం ఎలా వస్తుంటే చూడండి, భూ చుట్టుకొలత ఇంటూ ఎత్తు. సింపుల్ సూత్రాలు బట్టి పట్టగలద్దండి. సో మన యాప్లో మీకు ప్రతిదీ కూడా పిన్ పాయింట్గా బట్టి పట్టకుండా సూత్రాలు డయాగ్రామ్ ద్వారా ఎలా నేర్చుకోవాలో చెప్పానండి. సో భూ చుట్టుకొలత అంటే ఇక్కడ వృత్తం, వృత్త చుట్టుకొలత two pi r into h అంటే సూత్రం two pi r h. Total surface area and సంపూర్ణతల వైశాల్యం అంటే ఈ ప్రక్కతల వైశాల్యము ప్లస్ ఇదిగోండి టాపు ప్లస్ బాటము. చూడండి, ప్రక్కతల వైశాల్యం అంటే నాలుగు గోడలు, నాలుగు ప్రక్కల. సో సంపూర్ణతల వైశాల్యం అంటే దానికి టాపు బాటమ్ కూడా యాడ్ చేయాలి. అంటే దీని వైశాల్యము ప్లస్ దీని వైశాల్యం అంటే రెండు వృత్త వైశాల్యాలు అంటే టూ ఇంటూ ఫైవ్ ఆర్స్ అంటే ప్ర సంపూర్ణతల వైశాల్యం ప్రక్కతల వైశాల్యం ప్లస్ టూ ఇంటూ భూ ఉపరితల వైశాల్యం. సో దీన్ని సింప్లిఫై చేస్తే టూ ఫైవ్ are common తీసేస్తే హెచ్ ప్లస్ are, ఇది సూత్రం. ఇంకా ఫైనల్గా ఘన పరిమాణంలోకి వచ్చేస్తే సూత్రం వాల్యూమ్ అండి, భూ వైశాల్యము ఇంటూ ఎత్తు. చూడండి, భూ వైశాల్యం అంటే వృత్త వైశాల్యం ఫైవ్ are square, ఎత్తు అంటే హెచ్ అంటే five r square h. So ఇలా మనం నేర్చుకుంటామండి ఫార్ములాస్ అన్నీ కూడా బట్టి బట్టం ఎక్కడ కూడా మన క్లాసుల్లో. సో ఇలా మీరు జస్ట్ ప్రాక్టీస్ చేస్తే సెకండ్లో మనకు ఫార్ములాస్ బై మనం జనరేట్ చేసుకోగలం. ఓకే, ఇప్పుడు సమ్కి వెళ్ళిపోవచ్చు చూడండి. ఇప్పుడు ఏమిచ్చాడు, ఎత్తు ఇచ్చేసి ప్రక్కతల వైశాల్యం ఇచ్చేసాడండి. ఇక్కడే చెప్పుకున్నాం కదా, ఇక ప్రక్కతల వైశాల్యం టూ ఫైవ్ ఆర్హెచ్ అంటే ఇక్కడ ఇక్కడ చేస్తున్నాం చూడండి. టూ ఫైవ్ అంటే ఇరవై రెండు బై ఏడు, ఆర్ అంటే ఇవ్వలేదు కనుక్కోవాలి, హెచ్ ఇదిగోండి టూ ఫైవ్ ఆర్హెచ్ ఎంతకు సమానం వాడు ఇచ్చేసాడు రెండు వందల అరవై నాలుగు. దీని నుంచి ఫస్ట్ are కనుక్కోవాలండి మనం. ఎందుకు ఆర్ వస్తే అప్పుడు ఘనపరిమాణం సూత్రం five r square h. Already h ఉంది, ఆర్ లేదు కాబట్టి దీన్ని కాబట్టి ఆర్ కనుక్కోవాలి. చూడండి ఒకసారి సింప్లిఫికేషన్. ఇరవై రెండు ఇందులో ఒకసారి, ఇందులో ఒకసారి, నాలుగు మిగులుతుంది పన్నెండు సార్లు. చూడండి ఇక్కడ హెచ్ అంటే రాసి ఇచ్చింది డైరెక్ట్గా, హెచ్ అంటే పద్నాలుగు ఇచ్చాడు కాబట్టి ఫోర్టీన్ రాసేయండి. Two five R H is equal to రెండు వందల అరవై నాలుగు. దీన్ని బట్టి మనం ఆరు కనుక్కోవచ్చు. చూడండి సెవెన్ ఇందులో టూ టైమ్స్, చూడండి ముందు ఇరవై రెండు పన్నెండు సార్లు కట్ చేస్తాను. సెవెన్ ఇందులో టూ టైమ్స్, టూ టూ జా ఎంత అంటే ఫోర్, ఈ ఫోర్ ట్వెల్వ్లో త్రీ టైమ్స్ అంటే ఆరు ఎంత వచ్చిందంటే త్రీ వచ్చింది. మనకి ఘన పరిమాణం కావాలి ఫైవ్ are square H అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ are square అంటే త్రీ ఇంటూ త్రీ, హెచ్ అంటే ఆల్రెడీ ఉంది ఫోర్టీన్. సెవెన్ ఇందులో టూ టైమ్స్, త్రీ త్రీ జా నైన్, నైన్ టూ జా ఎయిటీన్ అండి. Eighteen into twenty two, eighteen twenties three sixty, eighteen two జా thirty six, three sixty plus thirty six అంటే three ninety six centimetre cube అంటే ఘనపు సెంటీమీటర్లు అండి. సో మన ఆన్సర్ ఎంత అంటే మూడు వందల తొంభై ఆరు ఘనపు సెంటీమీటర్. సింపుల్. ఈ సూత్రాలు మనకు గుర్తుండాలి. సో ఈ సూత్రాలన్నీ కూడా ఈ రకంగా నేర్చుకుంటేనే మనకు గుర్తుంటాయి, లేదంటే మనం మర్చిపోతాం. సో నెక్స్ట్ చూడండి ఇంకో క్వశ్చన్. సరేఖీయాలు కాని ఆరు బిందువులు గుండా ఎన్ని రేఖాఖండాలు గీయవచ్చు? జామెట్రీ పార్ట్ అండి ఇది. చూడండి ఒకసారి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సరేఖీయాలు కాని ఆరు బిందువులు గుండా ఎన్ని రేఖాఖండాలు గీయచ్చు? సరేఖీయాలు అంటే ఏమిటి చూడండి, మూడు లేదా అంతకంటే ఎక్కువ బిందువులు ఒకే సరళ రేఖపై ఉంటే వాటిని సరేఖీ బిందువులు అంటారు. సరేఖీయాలు, కొలీనియర్ పాయింట్స్ అంటారు. వాడు ఏమన్నాడు, సరేఖీయాలు కానీ అన్నాడు అంటే ఒకే లైన్ మీద ఉండకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి నేను ఇక్కడ మూడు బిందువులు గీసాను ఇలా, దీని నుంచి ఎన్ని రేఖాఖండాలు గీయచ్చు చూడండి. ఇదిగోండి ఇలా ఒకటి ఫామ్ చేయొచ్చు, ఇదిగోండి ఇలా ఒకటి ఫామ్ చేయొచ్చు, ఇలా ఒకటి ఫామ్ చేయొచ్చు. అంటే నేను తీసుకున్న బిందువులు మూడు, నేను గీసిన ఏంటంటే త్రీ. ఎలా వచ్చింది చూడండి, బిందువులు త్రీ తీసుకున్నాను కదా, three minus one by two చేయండి, three into two by two cancel, ఇదిగోండి త్రీ సరిపోయింది. అంటే నేను తీసుకున్న బిందువులు మూడు, దాన్ని సింప్లిఫై చేస్తూ వచ్చే రేఖాఖండాలు కూడా మూడే. ఫైనల్గా వన్ టూ త్రీ ఫోర్ నాలుగు బిందువులు తీసుకున్నానండి. సో ఎన్ని రేఖాఖండాలు గీయచ్చు? One two three four five six. Check చేద్దామా? ఇదిగోండి నాలుగు తీసుకున్నాను కాబట్టి నాలుగు ఇంటూ ఒకటి తగ్గించండి, నాలుగు మైనస్ ఒకటి బై టూ. సో నాలుగు ఇంటూ మూడు బై రెండు, రెండు ఇందులో రెండు సార్లు రెండు మూడు ఆరు సరిపోయినాయి. One two three four five six. Three తీసుకుంటే three into three minus one by two. Four బిందువులు తీసుకుంటే four into four five four minus one by two. మరి ఎన్ బిందువులు తీసుకుంటే n into n minus one by two. ఇది సూత్రం అండి. అంటే సరేఖీయాలు కానీ ఎన్ బిందువుల గుండా గీయగల రేఖాఖండాల సంఖ్య n into n minus one by two. ఇప్పుడు మనకు ఎన్ అంటే ఆరు ఇచ్చేస్తాడు కాబట్టి six into six minus one five by two. Two ఇందులో త్రీ టైమ్స్ త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్.
అంటే పదిహేను రేఖాఖండాలు గీయొచ్చండి. సో ఇది కాన్సెప్ట్. ఇది ప్రతిది కూడా మీకు మన యాప్లో కాన్సెప్ట్ నేర్పించడం జరుగుతుంది. కాన్సెప్ట్ నేర్పించిన తర్వాతే మీకు సమ్స్ చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఇది ఖచ్చితంగా కంప్లీట్గా స్క్వేర్ స్క్వేర్ రూట్ సంబంధించి క్వశ్చను. సో చాలా ఇంపార్టెంట్. దీని కాన్సెప్ట్ అంతా తెలిస్తేనే ఆన్సర్ సెకండ్లో పెట్టొచ్చండి, చూసి పెన్నో పేపర్ పెట్టకుండా. చాలా మంచి క్వశ్చన్. చూడండి, క్రింది ఇచ్చిన నాలుగు అంకెల సంఖ్యలలో, ఇవన్నీ కూడా నాలుగు అంకెల సంఖ్యలే, ఖచ్చితమైన పరిపూర్ణ వర్గ సంఖ్య ఏంటి, పర్ఫెక్ట్ స్క్వేర్ ఏదైనా అడుగుతున్నాడండి. అంతేకాదు ఆ సంఖ్యలోని మొదటి రెండు సంఖ్యలు చివరి రెండు సంఖ్యలు కూడా ఖచ్చిత వర్గాలేనంట. చూడండి, నలభై తొమ్మిది ఇరవై ఐదు ఖచ్చిత వర్గాలే, పదహారు ఎనభై ఒకటి ఖచ్చిత వర్గాలే, ఎయిటీ వన్ ఇది ఒక సిక్స్టీ ఫోర్ ఖచ్చిత వర్గమే, thirty six twenty five. Yes, అంటే ఫస్ట్ రెండు నెంబర్స్ తర్వాత రెండు నెంబర్స్ ఖచ్చితంగా వర్గ సంఖ్యలే. ఇప్పుడు ఇందులో చూడండి ఒకసారి, పర్ఫెక్ట్ స్క్వేర్ ఖచ్చిత వర్గం ఏదని అడుగుతున్నాడు. సో నేను చాలా ఇంపార్టెంట్ మీకు షార్ట్ కట్ చెప్పాను ఒకటి. చూడండి ఇలా ఉంటుంది, ఇరవై ఐదు హోల్ స్క్వేర్ ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి. ఐదు ఉంది కదా, ఐదుని స్క్వేర్ చేస్తే ఇరవై ఐదు వస్తుంది. సో టూ తర్వాత వచ్చే నెంబర్ త్రీ, అంటే టూ త్రీ జా సిక్స్. అంటే ఇక్కడ వచ్చే నెంబర్ని ఇదిగోండి ఇరవై ఐదు దాని ముందు వచ్చే నెంబర్ని రెండు వరుస సంఖ్యల లబ్ధంగా రాయగలగాలండి పర్ఫెక్ట్ స్క్వేర్ అయితే. ఇంకా చూద్దాం చూడండి కావాలంటే ఎగ్జాంపుల్స్. థర్టీ ఫైవ్ స్క్వేర్ చూడండి, ఫైవ్ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్, త్రీ తర్వాత వచ్చే నెంబర్ ఫోర్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్. అంటే చూడండి ఒకసారి, పర్ఫెక్ట్ స్క్వేర్ అంటే ఇరవై ఐదు ముందుండే నెంబర్ని రెండు వరుస సంఖ్యల లబ్ధంగా రాయగలగాలి. ఇది కొంచెం చూడండి, పన్నెండుని త్రీ ఫోర్ జా అని రాస్తాం, సిక్స్ని టూ త్రీ జా అని రాస్తాం. లేదా ఇంకొక వర్గం ఇంకొకటి కూడా తీసుకోవచ్చు, forty five square, five square అంటే ట్వంటీ ఫైవ్, ఫోర్ తర్వాత వచ్చే నెంబర్ ఫైవ్, ఫోర్ ఫైవ్ జా ట్వంటీ. అంటే ఈ ట్వంటీ ఫైవ్కి ముందున్న నెంబర్ ఇరవైని రెండు వరుస సంఖ్యల లబ్ధంగా అయితేనే అది ఖచ్చిత వర్గాలు. కాబట్టి సింపుల్గా లాజిక్ ఉపయోగిస్తే చూడండి, ఇది ట్వంటీ ఫైవ్, దాని ముందు ఫార్టీ నైన్ ఉంది, దీన్ని రెండు వరుస సంఖ్యల లబ్ధంగా రాయలేం, ఎలిమినేట్ ఆప్షన్ వన్. అదేవిధంగా ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఉంది, థర్టీ సిక్స్, థర్టీ సిక్స్ని కూడా వరుస సంఖ్యల లబ్ధంగా రాయలేము, ఫోర్ నైన్ జా రాయొచ్చు, త్రీ ట్వెల్వ్ జా రాయొచ్చు, కానీ వరుస సంఖ్యల లబ్ధంగా రాయలేము. సో చూడగానే ఈ కండిషన్ ద్వారా అవి రెండు ఎలిమినేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ రెండు చూడండి సింపుల్గా చూడండి ఒకసారి, ఇక్కడ ఎయిటీ వన్ ఉంది కదా, ఎయిటీ వన్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎయిట్ థౌజండ్ అనుకుంటే నైంటీ స్క్వేర్ అండి.
Ninety square eighty eighty one hundred, eight thousand one hundred అంటే దగ్గరలో ఉంది. చూడండి ఎయిట్ థౌజండ్ వన్ హండ్రెడ్ వచ్చేసింది already. Nine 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 nineteen square చేస్తే, ఇంకా నైంటీ వన్ స్క్వేర్ చేస్తే దీనికంటే ఎక్కువ అయిపోద్ది కాబట్టి ఇది ఆన్సర్. సింపుల్, ఏమీ చేయలేదు నేను అసలు, ఎక్కడ సమ్ ఏమీ చేయలేదు, తెలిసిన లాజిక్ అప్లై చేశాను. ఇరవై ఐదు ముందు ఇది వర్గ సంఖ్య కావాలంటే ఈ ఇరవై ఐదుకి ఏదైతే ముందుందో దాన్ని వరుస సంఖ్య లబ్ధంగా రాయాలి. సో దీన్ని రాయలేం, దీన్ని రాయలేం, ఎలిమినేట్. ఇది ఎయిట్ థౌజండ్ అంటే నైంటీకి దగ్గరలో ఉంది, నైన్టీన్ స్క్వేర్ చేస్తేనే ఎయిట్ థౌజండ్ వన్ హండ్రెడ్. మరి eight one hundred eight thousand one hundred హండ్రెడ్కి జస్ట్ సిక్స్టీ ఫోర్ తక్కువ. ఇంకా నైంటీ వన్ స్క్వేర్ చేస్తారనుకో దీని మీద ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి ఇది పర్ఫెక్ట్ స్క్వేర్ కాదు. ఇదిగోండి ఇది ఖచ్చితంగా పర్ఫెక్ట్ స్క్వేర్. కావాలంటే చూడండి ఫార్టీని మీరు స్క్వేర్ చేశారనుకోండి సిక్స్ హండ్రెడ్ వస్తుంది, అంటే దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి ఫార్టీ వన్ స్క్వేర్ ఆన్సర్. చూడండి షార్ట్ కట్ ఏం చేయాలి, forty one forty one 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 జా వన్, వన్ ఫోర్ జా ఫోర్, ఫోర్ వన్ జా four, four plus four eight, four four జా సిక్స్టీన్, ఇంకా సిక్స్టీన్ ఎయిట్ వన్ సరిపోయింది. సో చాలా చాలా మంచి question, option two. So next question, ఇది కూడా మనకి టెట్లో అడిగిన క్వశ్చన్స్ ఇవన్నీ. చూడండి ఎన్ is equal to ఈ వాల్యూ ఇచ్చాడు మైనస్ టూ, ఇదంతా విలువ కనుక్కుంటే అది ఇదిగోండి ఎయిట్ ఫోర్ ఎంకి సమానం అంట. ఎం విలువ ఎంత, ఇది కూడా ఎక్స్ట్రాడినరీ క్వశ్చన్. చూడండి ఏమి ఇచ్చేసాడు, ఎన్లో ఒక క్యూబిక్ ఈక్వేషన్ ఇచ్చాడండి, ఘన సమీకరణం లేదా ఘన బహుపది ఇచ్చి n is equal to minus two పెడితే మాకు ఒక వాల్యూ వస్తుంది కదా ఆన్సర్, అది ఎయిట్ ఫోర్ ఎంకి సమానం అంట, ఎనిమిది ఘాతం మూడు అయినా ఎం విలువ ఎంత చూద్దాం. ముందు n is equal to minus two పెట్టేద్దాం చూడండి, minus minus two whole cube plus five into minus two whole square plus five into minus two minus two. చూడండి మైనస్ టూ హోల్ క్యూబ్ అంటే minus into minus into minus, ఇక్కడ మైనస్ ఉంది పవర్లో బేస్ సంఖ్య ఉంది కాబట్టి మైనసే వస్తుంది, కాబట్టి టూ క్యూబ్ అంటే eight, minus into minus plus plus eight. ఇక్కడ మైనస్ ఉంది పైన సరి సంఖ్య ఉంది కాబట్టి మైనస్ పోద్ది సరి సంఖ్య ఉంటే. టూ స్క్వేర్ అంటే ఫోర్ ఫోర్ ఫైవ్ జా twenty, minus into plus minus ten minus two. ఇరవై ఎనిమిదిలోంచి ఇది మైనస్ పది మైనస్ పన్నెండు అంటే మైనస్ పన్నెండు, సో మైనస్ పది మైనస్ రెండు అంటే మైనస్ పన్నెండు. సో ఇరవై ఎనిమిదిలోంచి పన్నెండు తీసేస్తే పదహారు. అంటే దీన్ని సింప్లిఫై చేస్తే మనకి ఎంత వచ్చింది, పదహారు వచ్చింది. కానీ ఈ పదహారు ఎంతకు సమానం, ఎయిట్ ఫోర్ ఎంకి సమానం అంటున్నాడు, అంటే eight four m is equal to పదహారు. సో ఇలా ఘాతాంకాలు ఘాతాలు ఉన్నప్పుడు భూములు సమానం చేయాలండి. సో భూములు సమానం చేస్తే ఘాతాంకాలు సమానం అవుతాయి. If bases are equal then powers are also equal. So ఇక్కడ ఎనిమిది ఉంది కదా, దాన్ని టూ క్యూబ్ రాస్తాను, పైన ఎం. ఇక్కడ టూ ఉంది కాబట్టి దీన్ని కూడా పదహారుని టూ పవర్ ఫోర్ అని రాస్తాను. A four m whole to the power of n, a four m n అంటే three into m three m is equal to ఫోర్. అంటే భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు సమానం. అంటే three m is equal to four, m is equal to into three ఇటు వస్తే బై త్రీ. అంటే ఎం విలువ ఫోర్ బై త్రీ అండి. ఎం విలువ four by three, option three, four by three. చూడండి ఇక్కడ ఎంతో అంక అంకమూలం అడిగాడు, digital root, find the digital root. Digital root అంటే ఏముందో సింపుల్గా చూడండి, అన్నీ యాడ్ చేసుకోవడం సింగిల్ నెంబర్ వచ్చే వరకు. ఓకేనా? చూడండి తొమ్మిది ఉంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఐదు నాలుగు తొమ్మిది, ఆరు రెండు ఎనిమిది తొమ్మిది, ఈ తొమ్మిది అలా వదిలేయాలి సింగిల్ డిజిట్. ప్లస్ ఏడు రెండు తొమ్మిది, ఐదు నాలుగు తొమ్మిది, ఇంక ఎనిమిది ఒకటి మిగిలింది కాబట్టి తొమ్మిది. సో తొమ్మిది తొమ్మిది ఎంత అంటే పద్దెనిమిది. మరలా దీనికి వన్ ప్లస్ ఎయిట్ చేస్తే నైన్ అని. అంటే డిజిటల్ రూట్ ఎంత అంటే నైన్. ఇవి క్వశ్చన్స్. సో మిగిలిన క్వశ్చన్స్ కూడా నేను ట్రై చేస్తాను వీడియో చేయడానికి. కాబట్టి మన వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇది కూడా ఇంపార్టెంట్, ఇది కూడా అడిగిందే. చూడండి, seven point eight P plus two point five Q whole square minus seven point eight P minus two point five Q whole square విలువ ఎంత అని అడిగాడు. సో చాలా ఈజీ, దీన్ని గమనించండి ఒకసారి. చూడండి ఇది ఎలా ఉందంటే A plus B whole square minus A minus B whole square ఎలా ఉంది చూడండి. ఇది ఏ, ఇది బి, ఇది A B, A plus B whole square minus A minus B whole square విలువ ఎంత అండి తెలియాలి. ఫోర్ ఏబి అని తెలిస్తే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆన్సర్ పెట్టేస్తారు. ఎలాగా చూడండి, దీని సూత్రం A square plus B square plus two A B, ఇక్కడ మైనస్ ఉంది. దీని సూత్రం A square plus B square minus two A B. Simplify చేయండి, A square plus B square plus two A B, గుర్తులు మారిపోతాయి, minus A square minus B square plus two A B plus A square minus A square plus B square minus B square, ఇవి రెండు యాడ్ చేస్తే ఫోర్ ఏబి ఇలా వచ్చిందండి. ఇప్పుడు అయిపోయింది ఆన్సర్. మనం ఏం చేయాలి, ఇదిగోండి ఇది ఏ, ఇది బి, ఫోర్ ఏబి చేయాలి. అంటే four into seven point eight P into two point five Q, దీన్ని మల్టిప్లై చేస్తే అయిపోయింది ఆన్సర్. చూడండి సింపుల్, పీక్యూని పక్కన పెట్టానంటే మన ఆన్సర్లో పీక్యూ వస్తుంది, పీ ఇంటూ క్యూ. చూడండి నాలుగు ఇంటూ రెండు పాయింట్ ఐదు గుణించడం ఈజీ. సో నాలుగు ఇరవై ఐదులు ఉందండి, ఒక ఒక పాయింట్ తర్వాత ఒక డిజి డిజిట్ తర్వాత పాయింట్ పెడితే పది అవుతుంది, అంటే ఇక్కడ పది ఉంది, ten. So ten into seven point eight అంటే సెవెంటీ ఎయిట్, ఇది answer seventy eight P Q, seventy eight P Q ఇది ఆన్సర్. అంటే ఈ రెండు లబ్ధం చేస్తే answer seventy eight P Q. So నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడనమాట వేరు వేరుగా. సో అందులో మనకి ఏం కరెక్ట్ అవుతుందంటే సెవెంటీ ఎయిట్ పీక్యూ. నెక్స్ట్ చూడండి, బహుపదులకు సంబంధించి క్వశ్చన్. చూడండి ఈ ఈ వాల్యూ చూడండి, ఇది ఎక్స్ క్యూబ్ అండి, టూ ఎక్స్ క్యూబ్. ఘన బహుపదిని ఎక్స్ ప్లస్ వన్తో భాగిస్తే శేషం ఎంత అంటున్నాడు. ఓకేనా? మనకి రిమైండర్ థీరం ఉంటుంది కదండి, ఫ్యాక్టర్ థీరం ఉంటుంది, రిమైండర్ థీరం ఉంటుంది టెన్త్ క్లాస్లో, నైన్త్ క్లాస్లో కూడా వస్తుంది. సో దాని ప్రకారం ఈజీ. చూడండి, ఎక్స్ ప్లస్ వన్తో భాగిస్తే మనకి శేషం ఏమవుతుందంటే x is equal to minus one అవుతుంది. అంటే అప్పుడు ఏం చేయాలి, ఎక్స్ ఉన్న ప్రతి చోట మైనస్ వన్ పెడితే అదే మన ఆన్సర్. చూడండి, two into minus one whole cube plus minus one whole square minus two into x అంటే minus one plus one. So ఇక్కడ చెప్పాను కదా ఇందాక, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ బేస్ సంఖ్య ఉంది కాబట్టి మైనస్ వస్తుంది. Minus one into plus two అంటే మైనస్ టూ. ఇక్కడ మైనస్ ఈవెన్ నెంబర్ మైనస్ పోద్ది. సో వన్ వన్ అంటే one, minus into minus plus two plus one. చూడండి, minus two plus two cancel. ఓకేనా? అప్పుడు వన్ ప్లస్ వన్ అంటే టూ. చూసుకోండి, ఇక్కడ వాళ్ళ చెప్పిన సమాచారం ప్రకారం నేను సమ్ చేస్తానండి. ఒకవేళ ఇక్కడ మైనస్ ఉందనుకో జీరో వస్తుంది ప్రాబ్లం. ఒకవేళ ప్రాబ్లంలో ఇక్కడ మైనస్ ఉందనుకో ఇక్కడ మైనస్ వన్ జీరో వస్తుంది. ఇక్కడ మనం ప్లస్ వన్ తీసుకున్నాం కాబట్టి యాడ్ చేస్తే టూ. సో ఓకే, మొత్తం డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు AFTERNOON SESSIONలో మొత్తం ఇప్పటి వరకు పది క్వశ్చన్స్ డిస్కస్ చేసామండి, ఎస్జిటి పేపర్ వన్. సో మన క్లాస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thank you.